Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రపంచ కార్పొరేట్ రంగంలో టాటా గ్రూప్కి ఒక ప్రత్యేక స్థానం. ప్రపంచంలోని అన్ని కార్పొరేట్ సంస్థలు కూడా టాటాను ఒక గౌరవంతో చూపిస్తాయి. కానీ ఈ మధ్య కార్పొరేట్ రంగంలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCSకి ఒక చిన్న మచ్చ ఏర్పడింది. దాంతో కార్పొరేట్ రంగంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అదేంటంటే TCS Tata consultancy services వాళ్ళు అమెరికాకు చెందిన కంప్యూటర్ సైన్సెస్ కార్పొరేషన్ వారికి సేవలు అందిస్తూ ఉన్నారు. వారు ఏదో వ్యాపారం చేసుకుంటున్నారు. వారికి కావాల్సిన టీ రంగంలో సేవలు అందిస్తూ ఉంది TCS. అయితే ఈ అమెరికాకు చెందిన కంప్యూటర్ సైన్సెస్ కార్పొరేషన్ వారి యొక్క రహస్యాలను TCS బయటపెట్టింది అని అభియోగం. కాబట్టి అమెరికాకు చెందిన కంప్యూటర్ సైన్సెస్ కార్పొరేషన్ వాళ్ళు అమెరికాలో డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు ఫైల్ చేశారు. దాంతో ఆ కోర్టు ఇరుపక్షాల యొక్క వాదనలు విన్న పిమ్మట జూన్ 14, 2024 ఆ డిస్ట్రిక్ట్ కోర్టు అమెరికాలో సేవలు అందించే TCSకి 1600 కోట్ల రూపాయల పెనాల్టీని విధించింది. అది $194.4 మిలియన్. అయితే TCS ఆ విషయాన్ని తన ఫైలింగ్లో కూడా పేర్కొంది. తాము ఏ తప్పు చేయలేదని, మళ్ళా రివ్యూ పిటిషన్ వేస్తామని, వీలైతే పై కోర్టుకు వెళ్తామని చెప్పేసి టాటా గ్రూప్ లాయర్స్ చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ కార్పొరేట్ రంగంలో ఒక బ్లాట్ లాగా, ఒక మచ్చలాగా మారే అవకాశం అయితే టాటా గ్రూప్కి ఉంది. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు, అట్లాగే వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.